కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ అప్పుడూ ఇప్పుడూ ఓ జానకి. రచన శ్రీ పెయ్యేటి రంగారావు, వినిపిస్తున్నది Pappu Bhogarao.
Shri Peyyeti Rangarao State Bank of ఇండియాలో అధికారిగా చేసి పదవీ విరమణ పొందారు. పెయ్యేటి రంగారావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, రచయిత, కవి, సంగీతకారులు, నటుడు, దర్శకులు. వారి కథ రెండు కన్నీటి బొట్లకు రచన మాసపత్రిక వారి కథాపీఠం పురస్కారం లభించింది. వారి కథలు Akashvani, Tori Telugu one radio, Teluguvani Australia, Janaranjani Australia నుంచి ప్రసారమైనాయి. వారి కథలు వివిధ పత్రికలలో ప్రచురింపబడ్డాయి. వీరు రాసిన భావగీతాలు ఆకాశవాణి నుంచి ప్రసారమైనాయి. వీరు రాసిన నాటకం అంతర్జ్వాలలకు ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ, YMHA వారు సంయుక్తంగా నిర్వహించిన జాతీయ స్థాయి నాటక పోటీలలో ఉత్తమ రచన బహుమతి వచ్చింది. ఇంకా అనేక పరిషత్తులలో ప్రదర్శింపబడి అనేక బహుమతులు గెలుచుకుంది. వారు అనేక పరిషత్తులలో నటులుగా, దర్శకులుగా, రచయితగా పెక్కు బహుమతులు అందుకున్నారు. అనేక పరిషత్తులకు వారు న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. వారిని అవధూత శ్రీ ప్రభుదత్త బ్రహ్మచారి గారు భాగవత చరిత్ర ప్రచారక్ అన్న బిరుదుతో సత్కరించారు.
పితృకాండ. ఆనందరావు తనకి జానకి పుత్రికగా లభించాలని జనక మహారాజులా ఏ క్రతువులు యాగాలు చెయ్యలేదు. అతడికి ఆ అవసరమూ లేదు. అతడికి పండంటి పుత్రరత్నం సాయి ఎటూ ఉన్నాడు. అతడిని పున్నామ నరకం నుంచి తప్పించడానికి ఆ వంశోద్ధారకుడు చాలు. ఇప్పుడు ఆడపిల్ల పుట్టినందుకు అతడు పాపం చాలా కుమిలిపోతున్నాడు. ముందే భ్రూణహత్య చేయలేని తన అసమర్థతని తిట్టుకుంటున్నాడు. చూస్తూ చూస్తూ ఉండగానే 6 ఏళ్లు గడిచిపోయాయి. ఒకనాటి సాయంత్రం ఆనందరావు ఆఫీసు నుండి ఇంటికి వచ్చేసరికి కనిపించిన దృశ్యం అతడిని నిర్ఘాంతపోయేలా చేసింది. పక్కింటి రేడియోలోంచి తిల్లానా వినిపిస్తోంది. దానికి అనువుగా జానకి లేడిపిల్లలా చెంగు చెంగున గెంతుతూ నర్తిస్తోంది. అతడి దృష్టిలో అణిగిమణిగి ఉండాల్సిన ఆడది విచ్చలవిడిగా గెంతుతూ ఉంటే వెర్రి ఆవేశం వచ్చి చేతిలోని కాలుతున్న సిగరెట్ని ఆమె వీపు మీద ఆనించాడు. ఆ పసిగుడ్డు గుక్కపట్టి ఏడుస్తూనే ఆనందరావు రౌద్రంగా అరిచాడు. పాపిష్టిదానా, మన ఇంట వంట లేదు, ఆడది బరి తెగించి తైతక్కలాడడం. ఆడదానివై పుట్టాక ఎంత అణకువగా ఉండాలి. ఇప్పుడైతే సిగరెట్తో చురక వేశాను, నీ కళ్ళు ఎప్పుడు కాలి బొటన వేలనే చూసుకుంటూ ఉండాలి, తెలిసిందా అంటూ మరొక్కసారి చంప చెళ్ళు అనిపించాడు.
ఏ ఏడు సముద్రాలలోనూ ఉప్పెన రాలేదు. సూర్యచంద్రాదులు గతులు తప్పలేదు. ఆఖరికి గాలి స్తంభించడం కూడా లేదు. కానీ ముళ్ల చెట్టును ఉద్భవించిన ఒక లేత మొగ్గ పరిణామక్రమానికి అతీతంగా వికసించడం మాని విరితావులు చిందించడానికి వణికిపోయి ఒక జీవితకాలం పాటు మొగ్గగానే మిగిలిపోయింది. మర్నాడు సాయంత్రం పక్కింటి కమల పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏమే జానీ, దాగుడుమూతలు ఆడుకుందాం వస్తావా? జానకి ఎగిరి గంతేసింది. ఎవరెవరు? నువ్వు, నేను, చిట్టి, బుజ్జి, సుబ్బులు, కిష్టిగాడు, ప్రసాదు. జానకి కంగారుగా అంది, వద్దు వద్దు, నేను రాను. అదేమిటే, ముందు రావడానికి సిద్ధపడ్డావుగా? అవును, కానీ మగపిల్లలతో ఆడితే మా నాన్నగారు చంపేస్తారు. ఏం చంపర్లేరా అంటూ వీపు మీద చరిచేసరికి సిగరెట్ కాలిన పుండు రేగి జానకి కెవ్వుని అరిచింది. ఒకసారి వేసవి సెలవులకి జానకి పెద్దమ్మ కొడుకు పండు వాళ్ళింటికి వచ్చాడు. అతడు జానకి కన్నా 2 ఏళ్లు పెద్దవాడు. జానకి అంత ముభావంగా ఉండడం, తల వంచుకుని తిరగడం చూస్తూ ఉంటే పండుగ ఆశ్చర్యంగా ఉంది. తనతో మాట్లాడదు. ఇదివరకు పండన్నయ్యా అంటూ చనువుగా తిరిగేది. ఇప్పుడు శత్రువును చూసినట్టు చూస్తోంది. ఒకసారి జానకి ఒళ్ళో మల్లెలు పోసుకుని పూలమాల గుచ్చుతోంది. పండు వెనకాల వెళ్లి జానకి కళ్ళు మూశాడు. ఆమె ఉలిక్కిపడి విడిపించుకుంది. పండు నవ్వుతూ, నేనే చెల్లాయి, నీ పండన్నయ్యని అన్నాడు భుజం మీద చెయ్యి వేసి. జానకి కెవ్వుని అరిచి విరుచుకు పడిపోయింది. పండు నిర్ఘాంతపోయాడు. ఇంకా ఆ తర్వాత అతడక్కడున్న వారం రోజుల్లోనూ ఒక్కసారి కూడా జానకితో మాట్లాడడానికి సాహసించలేదు. ఆనందరావు ఇంటికి ఎవరొచ్చినా జానకి అణకువ, వినయ విధేయతలు, సత్ప్రవర్తన చూసి చాలా మెచ్చుకునేవారు. మగవారు మెచ్చుకోవడం సరే సరి, ఆడవారు కూడా జానకిని చూసి బుగ్గలు పుణికి ముద్దాడుతూ ఇలా అనేవారు: ఈ కాలంలో పుట్టాల్సిన పిల్ల కాదమ్మా, ఎంత ఒద్దిక, వంచన తల ఎత్తదు, ఇంటడి చాకరీ చురుగ్గా చేసుకుంటూ పోతుంది. చిన్న వయసైనా ఎవ్వరినీ కన్నెత్తి చూడదు, తన మాట తనకే వినబడనంత నెమ్మదిగా మాట్లాడుతుంది. జానకి బుద్ధిమంతతనం, మంచి నడవడి గురించి ఆ ఊళ్ళో అందరూ చాలా అబ్బురంగా చెప్పుకునేవారు. వాళ్ల పొగడ్తలు వింటూ ఉంటే ఆనందరావు ఛాతీ గర్వంగా పొంగిపోయేది. తను ఎంతో కట్టడిలో ఉంచి పెంచుతుండబట్టేగా జానకి ఇలా ఉంది అని సంబరపడిపోయేవాడు. అలా ఆనందరావు కట్టడిలో ఎంతో కట్టుబాట్లతో పెరిగిన జానకి పెద్దదయింది. పెద్దదయింది అంటే 11 ఏళ్ల వయసు వచ్చిందన్నమాట. అప్పుడు ఆనందరావు అనుకున్నాడు, ఆడపిల్లకి ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. అలా జరగకపోతే పలుపుతాడు తెంచుకున్న పశువులాగా కట్టు తప్పి గట్టు దాటి వంశానికి మాయన మచ్చ తీసుకురాదు. ఇక ఆ మూడు ముళ్ళు వేయించకపోతే తర్వాత పర్యవసానాలు ఎలా ఉంటాయో ఎవరు చెప్పగలరు? అసలు 8 ఏళ్లకే దాని పెళ్లి జరగాలి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఆనందరావు పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. పేరయ్యలని పెద్ద మనుషుల్ని వాకబు చేయగా చేయగా ఒక మంచి సంబంధం దొరికింది. కుర్రాడు కాలేజీలో చదువుతున్నాడు. చాలా బుద్ధిమంతుడు, ఎప్పుడూ ఫస్ట్ మార్కులే. పైగా డిగ్రీ అవగానే అదృష్టం బాగుండే తీరుతుంది. పై చదువులకు లండన్ వెళ్ళొస్తాడట. ఆ పైన ఇండియా రాగానే అంతా కనకవర్షమే కదా, అంతా పిల్లదాని అదృష్టం. ఈ సంబంధం ఏమైనా ఖాయం చేయాలి అని నిశ్చయించుకున్నాడు ఆనందరావు. నిశ్చయించుకున్నదే తడవుగా ఒక మంచి రోజు చూసి పిల్లని చూడ్డానికి రమ్మని ఆహ్వానించి వచ్చాడు.
పెళ్లి చూపుల తతంగం మొదలైంది. జానకిని తీసుకువచ్చి చాప మీద కూర్చోపెట్టారు. ఎవరో అమ్మాయికి సంగీతం వచ్చా అని అడిగారు. ఆనందరావు నవ్వుతూ అన్నాడు, మా అమ్మాయి అని చెప్పడం కాదుగానండి, సంగీతం పుట్టుకతో అబ్బిన విద్య. కోకిలిలాగే మా అమ్మాయి కూడా ఎవరి దగ్గర నేర్చుకోకపోయినా మనోహరంగా పాడగలదు. మరొకరన్నారు, అయితే మీ కోకిలిని ఒక్క పాట పాడమనండి. జానకి నొసట చిరుచెమటలు కమ్ముకున్నాయి. ఆమె గుండెలు వడిగా కొట్టుకుంటున్నాయి. ఆమె తన కాలి బొటన వేలుని చూసుకుంటోంది. మగపెళ్లి వారి తాలూకు పెద్ద ముత్తైదువు ఎవరో అంటోంది, అమ్మాయి అలా సిగ్గుపడితే ఎలాగమ్మా? అబ్బాయి అమ్మాయి ఒకరినొకరు చూసుకుని ఇష్టపడద్దు, ఒక్కసారి తలెత్తి అబ్బాయిని చూడమ్మా. జానకి చెవుల్లో హోరు, పాపిష్టి దానా, ఎప్పుడైనా ప్యాంటు చొక్కా కేసి కన్నెత్తి చూశావో అట్లకాడ కాల్చి వాతలెడతా. జానకి నిలువెల్లా వణికిపోయింది. ఆనందరావు గర్వంగా చెప్తున్నాడు, మా అమ్మాయి అని చెప్పుకోవడం కాదుగానండి, ఈ కాలంలో పుట్టవలసిన పిల్ల కాదు. ఇంట్లో కూడా ఎప్పుడూ వంచెలు తలెత్తదు. పెద్దలంటే విపరీతమైన భక్తి, భయం, అణకువ. అందరికీ పిల్ల చాలా నచ్చింది, ఒక్క సీతారామారావుకి తప్ప. ఒక్కసారైనా ఆ సోగకనులెత్తి వాలుచూపుల గాలాన్ని ఓరగా విసిరి తన గుండెని బంధించకూడదు. పిల్ల మాత్రం అబ్బా మనోహరంగా ఉంది అనుకున్నాడు. పితృకాండ సమాప్తం. పతికాండ. జానకికి చాలా గర్వంగా ఉంది. ఎన్నో మంచి సంబంధాలు వస్తే వాటన్నిటినీ కాదని ఏరి కోరి తనని చేసుకున్నాడు. సీతారామారావుకి చదువు పూర్తయింది. ఆ కాస్త అడ్డు తొలగించుకుని పిల్లని కాపురానికి తీసుకెళ్తామన్నారు అత్తవారు. ఆ రోజు రాత్రి గదిలోకి రాగానే సీతారామారావు ప్రేమగా దగ్గరికి తీసుకోబోయాడు. ఆమె నిలువెల్లా వణికిపోయింది. సిగ్గువల్ల అది సహజమే కదా అని సర్ది చెప్పుకున్నాడు. ఆమె చాపపరుచుకుని దానిమీద పద్మాసనం వేసి కూర్చుని స్తోత్రాలన్నీ చదువుకోసాగింది. అతడు ఓ గంట ఓపిగ్గా నిరీక్షించాడు. అప్పటికి ఆమె ధ్యానం పూర్తయింది. తలలోని మల్లెల మాలను జాగ్రత్తగా తీసి గ్లాసు నీళ్లలో వేసింది. మళ్ళీ ఇదేమిటి అడిగాడు సీతారామారావు. అలా ఉంచితే తెల్లారినా వాడిపోవు అంది జానకి. సీతారాముడికి ఒళ్ళు మండింది. అసలు ఆ మల్లెలు తలలో పెట్టుకునేది వాడిపోవడానికే అన్నాడు. వాడిపోకపోతే రేపు కూడా తలలో పెట్టుకోవచ్చు కదా అంది జానకి. సరేదా పడుకుందాం అన్నాడు. ఆమె బెదిరిపోతూ, ఈ చాప మీద బాగానే ఉంది, ఇక్కడే పడుకుంటాను అంది. సీతారాముడు తొందరపాటు మనిషి కాదు. స్వచ్ఛమైన గంగాజలం లాంటి పిల్ల తనకి భార్యగా దొరికింది. కావలసిన పాత్రలో పోస్తే తనకిష్టమైన పద్ధతిలో మూస దిద్దుకోవచ్చు అని సంబరపడ్డాడు. ఆ రోజు నుంచి జానకికి మనోవిజ్ఞానంలో పాఠాలు మొదలయ్యాయి. స్త్రీ పురుషుల మధ్య సంబంధాలు ఎలా ఉండాలి, భర్త మాటకి జవదాటకుండా భార్య ఎలా నడుచుకోవాలి, ఉత్తమ ఇల్లాలకు ఉండవలసిన లక్షణాలేమిటి, ఆధునిక సమాజంలో స్త్రీ పాత్ర ఏమిటి వగైరా అన్ని విషయాల గురించి సీతారామారావు ఓపికగా జానకికి బోధించుకుంటూ వచ్చాడు. ఒకరోజు ఆదివారం సీతారామారావు మిత్రులు వచ్చారు. అందరూ పేకాటలో పడ్డారు. మధ్యలో సీతారామారావు వంటింట్లోకి వచ్చి అందరికీ పకోడీలు కాఫీలు ఏర్పాటు చేయమని పతివ్రత శిరోమణికి ఆజ్ఞ జారీ చేసి వెళ్ళాడు. జానకి ఆదరాబాదరాగా పకోడీలు చేసి చక్కగా ప్లేట్లలో సర్దింది. కానీ సీతారాం లోపలికి రాలేదు.
ఆమెకి ఏం చేయాలో తెలియక అలాగే ఉండిపోయింది. గంట తర్వాత రౌద్రాకారంతో సీతారాం లోపలికొచ్చాడు. ప్లేటలో పకోడీలు చల్లారిపోయి ఉన్నాయి. సీతారాంను చూడగానే జానకి ఏడ్చేసింది. అతడికి జాలి వేసింది. చూడు జానకి, ఇంతవరకు నువ్వు గడిపిన జీవితం అది జీవితం కాదు. మీ నాన్న పెంపకం అలా ఏడిసింది కనుక నీవు బయట ప్రపంచం అంటే తెలియకుండా ఇంతవరకు బ్రతికేశావు. రా, సంతోషంగా నా చేత ఆసరా తీసుకో. ఇంట్లో నీ కనుసైగలికి నర్తించే దాసదాసి జనాలున్నారు. బయట నీ అందానికి అబ్బురపడుతూ నీకు దాసోహమనే నారీమణులున్నారు. నాగరికత నేర్చుకో పూర్తిగా. ఇంతవరకు నువ్వు వంచిన తల ఎత్తలేదు, ఇక నుంచి ఎత్తిన తల దించకు అన్నాడు. రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి జన్మదినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి జానకి సీతారాం గారిని తమ అమూల్యమైన సందేశాన్ని వినిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జానకి సీతారాం గారు హుందాగా కుర్చీలో నుంచి లేచారు. వందల కొద్దీ కెమెరాలు తళుక్కుమన్నాయి. వీడియోగ్రాఫర్లు హడావిడిగా ఆవిడ ప్రతి కదలికని దృశ్యీకరిస్తున్నారు. ప్రేక్షకులు లయబద్ధంగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉంటే ఆవిడ వేదిక మీదకి నడిచి వెళ్లారు. శతాబ్దాల నుంచి స్త్రీ జనోద్ధరణ అంటూ తొమ్మిదిల ఝంకారం చేస్తూనే ఉన్నాయి. కానీ జరుగుతున్నది మాత్రం జననోద్ధరణే. అబల, కుసుమ కోమలి, సోయగాల కుప్ప, సొగసుల మాలిక లాంటి పదాల్ని వాడి మగవాడి అనుభవం కోసమే ఆడదాని బ్రతుకు అన్న నానుడిని ఏర్పరిచారు. ఎక్కడ చూసినా వయసుతో నిమిత్తం లేకుండా ఆడది అన్న పదార్థం చెదపురుగుల పాలవుతూనే ఉంది. ఈ పరిస్థితులు మారాలంటే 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 హాలంతా ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయి వింటున్నారు. ఈ ప్రపంచంలోంచి స్త్రీత్వాన్ని పూర్తిగా తొలగించి వేయాలి. ఏ భాషలోనూ ఏ దేశంలోనూ అసలు సృష్టిలోనే స్త్రీలింగం అన్నది లేకుండా రూపుమాసిపోవాలి. అవునంటారా? మా సమస్యలకు పరిష్కారం ఇదేనని మీరు అంటారా? కాకపోతే ఏది పరిష్కారం? శ్రోతలు తెల్లమొహాలేశారు. జానకి సీతారాం గారి స్వరంలో తీవ్రత చోటు చేసుకుంటోంది. హాలంతా ఆవిడ ప్రతి మాటకు స్పందించి చప్పట్లతో హోరెత్తిస్తోంది. అలసి సొలసి కారు వెనక సీట్లో వాలిపోయిన జానకమ్మ గారు పోర్టికోలో కారు ఆగగానే మత్తుగా కళ్ళు తెరిచి చిటికిలేస్తూ ఆవులించి తమ భవనంలోకి అడుగెట్టింది. ఆయా డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీ కోడుకు ఆనుకుని కునుకు తీస్తోంది. కింద కంచం విసిరివేయబడి ఉంది. అన్నం అంతా చిందరవందరగా నేల మీద చిమ్మబడి ఉంది. ఒక మూలగా ముడుచుకుని ఆవిడ పుత్రరత్నం 6 ఏళ్ల వయసున్న తేజ నిద్రపోతున్నాడు. అతడి బుగ్గల మీద కన్నీటి చారికల గుర్తులు. అతడి తల మీద ఆయా మొట్టికాయలు వేసిన దానికి మాత్రం రుజువులు లేవు. అతడి చిన్నారి హృదయంపై బాధ్యత లేని తల్లిదండ్రులు వేసిన సమ్మెటపోట్లకు కూడా సాక్ష్యాధారాలు లేవు. కానీ తేజ తండ్రికి దూరం అవుతున్నాడు. తల్లిని అసహ్యించుకుంటున్నాడు. తన పుట్టుకనే యావగించుకుంటున్నాడు. తేజకి 12 ఏళ్లు నిండాయి. ఒకనాటి ఉదయాన పూజగదిలో కూర్చుని నిష్టగా ధ్యానం చేసుకుంటున్న తేజని చూసి జానకి, సీతారాం ఇద్దరూ నిర్ఘాంతపోయారు. సీతారాం తీవ్రంగా అడిగాడు, ఏమిట్రా ఇది? తేజ తాపీగా అన్నాడు, సంధ్యావందనం చేసుకుంటున్నాను. జానకమ్మ అడిగింది, అదేమిట్రా, సంధ్య వార్చాలంటే ఉపనయనం జరగాలి కదా?
తేజ మరింత నిశ్చలంగా అన్నాడు, జరిగింది. తల్లిదండ్రులిద్దరూ ఉలిక్కిపడి అడిగారు, ఎప్పుడు? అఖిల బ్రాహ్మణ సమాజాభివృద్ధి సంస్థ వారు సామూహిక ఉపనయనాలు జరిపిస్తూ ఉంటే అనాథ బాలుని నేను చెప్పి ఉపనయనం చేయించుకున్నాను. ఒక తరం మీద తరువాతి తరం తిరుగుబాటు చేయడం సహజమే. తల్లిదండ్రులిద్దరూ నిస్సహాయంగా ఉండిపోయారు. కానీ జానకికి మాత్రం తేజని చూసేసరికి విపరీతమైన భయం కలగసాగింది. వీడు కడుపులో పడ్డాకే తన తండ్రి పోయాడు. కొంపతీసి ఆయనే మళ్ళీ తనకు కొడుగ్గా పుట్టలేదు కదా అనిపించేది. అయినా ఆ భయం క్షణం మాత్రమే. తేజ గురించి ఆలోచించేంత వ్యవధి, అతడి గురించి శ్రద్ధ తీసుకోవడానికి కావాల్సిన సావకాశం ఆవిడికిప్పుడు లేవు. అనుక్షణం అనేక సాంఘిక కలాపాల్లో పాల్గొంటూ సమాజంలో భర్త పలుకుబడి పెరగడానికి తోడ్పడడంతోనే సరిపోతోంది. తేజది అదొక ప్రపంచం. స్నేహితులను ప్రోగు చేసుకుని హిందూ మత పునరుద్ధరణకి పూనుకున్నాడు. ఎక్కడ హిందూ మత సంబంధమైన మహాసభలు జరిగినా అక్కడ ప్రత్యక్షమై స్వచ్ఛంద సేవలు అందిస్తూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తుండగా తేజకి 24 సంవత్సరాలు వచ్చాయి. MBA degree కూడా చేతికొచ్చింది. సీతారామారావు గారు తన పలుకుబడిని ఉపయోగించి తేజకి ఒక ప్రైవేటు కంపెనీలో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా నెలకి 30,000 రూపాయల జీతం వచ్చే ఉద్యోగం ఇప్పించారు. కానీ తేజ ఉద్యోగం చేయడానికి ఇష్టపడలేదు. ఆ ఊళ్ళోనే ఉన్న ఓ మఠంలో పీఠాధిపతి గారికి వ్యక్తిగత కార్యదర్శిగా ఉద్యోగం సంపాదించుకుని అందులో స్థిరపడిపోయాడు. జానకమ్మ గారు మహిళా లోకానికి చేస్తున్న సేవలకి గుర్తింపుగా ఆవిడికి ప్రభుత్వ పురస్కారం లభిస్తున్నట్టుగా వర్తమానం అందింది. సీతారామరావు గారు ఎంతో సంతోషించారు. జానకమ్మ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దింది తను, పురస్కారం తనకి అందుతున్నట్లే. కానీ జానకమ్మ పురస్కారం అందుకుంటూ ఉండగా చూసే అదృష్టం సీతారామారావు గారికి లేదు. కారణం, అదే సమయంలో లయన్స్ క్లబ్ వారి ఆహ్వానం మీద ఆయన అమెరికా వెళ్తున్నాడు. ఇద్దరూ యాంత్రిక జీవితాలకు అలవాటు పడిపోయారు కనుక గుడ్ లక్ అంటే గుడ్ లక్ అనుకుని ఒకరు అమెరికాకి మరొకరు ఢిల్లీకి ప్రయాణం అయ్యారు. కానీ తిరిగి ఇంటికి మాత్రం జానకమ్మ ఒక్కరితే వచ్చింది. సీతారామారావుకి బదులు ఆయన భౌతిక కాయం విమానయాన సంస్థ వారు నష్టపరిహారంగా అందజేసిన 5 లక్షల రూపాయలకి చెక్కు జానకమ్మ కొడుకు తేజ వెళ్లి రిసీవ్ చేసుకున్నాడు. అలా జానకమ్మ జీవితం మరో మలుపు తిరిగింది. పతికాండ సమాప్తం. పుత్రకాండ. తేజ ఆవేశంతో చిందులు వేస్తున్నాడు. భారతదేశం అంటే చులకన, పాశ్చాత్య నాగరికత అంటే వ్యామోహం, ఆడదాన్ని గౌరవిస్తున్నట్టు పైకి పటాటోపం, కానీ లోపల లోపల ఆడదంటే బానిస, విలాస వస్తువు అన్న భావం. ఏమిటి నాన్నగారి గొప్పతనం? బ్రతికినంతకాలం కృత్రిమంగానే బతికారు. స్వదేశాన్ని అసహ్యించుకుంటూ విదేశీ బెర్రిపోకడలు అనుకరిస్తూ జీబ్రాని చూసి వాతలెట్టుకున్న కంచరగాడిదిలా. అందుకే పరాయి గడ్డ మీద పోయారు. జానకమ్మ నిరుత్తర్రాలైపోయింది. తన పతిదేవుని మాటను తనెప్పుడూ జవదాటి ఎరుగదు. ఆయనని మనసులోనైనా విమర్శించే దుస్సాహసం తనెప్పుడూ చేయలేదు. కానీ వీడేమిటి? ఏ నోము నోస్తూ ఉద్యాపన చేయలేదో, ఏ వ్రతదీక్ష పూని మధ్యలో భంగపడ్డం జరిగిందో ఈ సుపుత్రుడు ఇంటి పునాదులు కదిపేస్తున్నాడు. జానకమ్మ మదన పడుతూ స్తబ్దుగా ఉండిపోయింది. అమ్మా, నా రొద వినిపిస్తోందా?
జానకమ్మ ఉలికిపడి ఆ అంది. తేజ కఠోరంగా అన్నాడు, ఆ ఊ కాదు, ఇక నుంచి నేను చెప్పిన పద్ధతిలోనే నువ్వు నడుచుకోవాలి. ఆ క్లబ్బులు విహారయాత్రలు మాని కాస్త ఇంటి పరువు దక్కించు. బయటికి వెళ్లాలంటే సిగ్గుపడి చస్తున్నాను. పోన్లే, నా బ్రతుకు తెల్లారినా పర్వాలేదు, కానీ వంశమర్యాద తెల్లారితే అందరం కట్టకట్టుకుని గంగలో దూకాలి. నాకు పిల్లలు పుట్టుకొస్తారు. నా కర్మ కాలితే ఆడపిల్లలే పుడతారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు కావాలా? అసలే రోజులు ఎలా ఉన్నాయి? జానకమ్మ కళ్ళ నుంచి ధారగా కన్నీళ్లు కారుతుండగా అంది, నాయనా, నా జీవితంలో ఏనాడు తండ్రి మాట జవదాటి ఎరగను. నా భర్తని దైవంగా ఆరాధించుకుంటూ ఇన్నాళ్లు బతికాను. తేజ విసుగ్గా అన్నాడు, వితండవాదన వద్దమ్మా, నువ్వు ఆడదానివి, ఆడదానిలా ఉండు. బయట నలుగురు నిన్ను చూసి భక్తితో తలలు వంచుకునేలాగు, ఇంట్లో అందరూ నిన్ను తలుచుకుని గర్వంగా తలెత్తుకు తిరిగేలాగు నీ జీవితాన్ని మార్చుకో. ఇహలోకంలో అన్ని భోగాలు అనుభవించావు, ఇక పరం గురించి కూడా ఆలోచించాలి కదమ్మా. జానకి మౌనంగా తల ఊపింది. రోజులు గడుస్తున్నాయి. నమస్కారం జానకమ్మ గారు, రామశర్మ గారిని మీరు ఎరుగుదురు కదా? జానకమ్మ ఇంట్లోకి ప్రవేశిస్తున్న మహిళా మండలి సభ్యురాలు అడిగారు. భగవద్గీత చదువుకుంటున్న జానకి తల ఎత్తి అడిగింది, హైస్కూలు మాస్టరే కదూ? వాళ్ళు కూర్చుంటూ అన్నారు, అవునండి, వారి అమ్మాయిని కాలేజీకి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మన హోంమంత్రి గారి సుపుత్రుడు మరికొందరు జులాయిలతో కలిసి అసభ్యంగా ఏడిపిస్తున్నాడట. ఎవరికి చెప్పుకున్నా ఫలితం లేకపోయేసరికి విరక్తి చెంది ఆత్మహత్య చేసుకోబోయిందట. ఇప్పుడు ఆ అమ్మాయి చావు బ్రతుకుల్లో ఆసుపత్రిలో ఉంది. జానకమ్మ కళ్ళు ఆవేశంతో ఎర్రబడ్డాయి. భగవద్గీత మూసేస్తూ దిక్కును లేచింది. ఆ పశువులు అంతు చూద్దాం పదండి. ఆవిడ గడప దాటపోతూ ఉండగా అప్పుడే తేజ వంకరగా నవ్వుతూ లోపలికొస్తున్నాడు. అతడిని చూడగానే జానకమ్మ గాబరా పడింది. తేజ ఆవిడకేసి, ఆవిడ వెనకాల వాళ్ళకేసి చూస్తూ అడిగాడు, ఎక్కడికమ్మా బయలుదేరావు? ఆవిడేదో చెప్పబోతుండగానే పక్కనున్న వాళ్ళు అందుకుని జరిగినదంతా పూసగుచ్చినట్టు చెప్పారు. తేజ నొచ్చుకుంటున్నట్టుగా అన్నాడు, అయ్యో, మీరంతా నన్ను క్షమించాలి. మా అమ్మగారి ఆరోగ్యం ఈ మధ్య అస్సలు బాగుండడం లేదు. దానికి తోడు ఇవాళ వైకుంఠ ఏకాదశి అని చెప్పి పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. మొన్న ఇలాగే ఉపవాసం ఉండి బయటికి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోతే ఆవిడకి ఏదన్నా జరగరాని జరిగినా ఇంకా తన బాధ్యత ఏమీ ఉండదని డాక్టర్ గారు నన్ను చీవాట్లు వేశారు. మీరు వచ్చిన పని గంభీరమైన దాయే, మీకేం చెప్పాలో నాకే అర్థం కావడం లేదు. వాళ్ళంతా చాలా బాధపడిపోతూ జానకమ్మ గారితో అన్నారు, ఎంత పని చేశారమ్మా, ఈ విషయాలు మాకు ముందే చెప్పొద్దు. ఇవాళకి మీరు ఇంట్లోనే ఉండండి, ముందు మేము వెళ్ళి ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో చూసొస్తాం, దాన్ని బట్టి తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. జానకమ్మ నీరసంగా అంది, సరే ముందు మీరెళ్ళి రండి. ఆ రోజే కాదు, ఆ తర్వాత జానకమ్మకి ఏ రోజు ఎప్పుడూ ఏ సాంఘిక కార్యక్రమాలలోనూ పాల్గొనడానికి వీలు చిక్కలేదు. ఎప్పుడూ పూజలు, పునస్కారాలు, గుడుల చుట్టూ ప్రదక్షిణలు, వీటితోనే ఆమె కాలం తీరిపోయి ఒకనాటి శుభగడియల్లో గుండె ఆగి మరణించింది.
తేజను ఆడ మగ అసంఖ్యాకంగా ఎంతో మంది పరామర్శించడానికి వస్తున్నారు. మహాదొడ్డ ఇల్లాలమ్మా, మొగుడున్నంత వరకు ఆయనకి మంత్రిగా, తల్లిగా, దాసిగా అన్ని రకాల సేవలు చేసింది. ఆయన హరి అనగానే తను కూడా ఆయనతో మానసికంగా సహగమనం చేసింది. నలుగురి మధ్య తిరుగుతున్నా సన్యాసినిలా వైరాగ్యంతో జీవించింది. ఇటువంటి మహానుభావురాలు గతంలో పుట్టలేదు, మరింక ఈ భూమిపై పుట్టబోదు. జానకమ్మ భౌతిక కాయం చాప మీద పడి ఉంది. ఆ శరీరాన్ని వదిలి పైకి లేచిన ఆమె ఆత్మ మాత్రం ఆ పరిసరాల్లోనే పరిభ్రమిస్తోంది. తన కొడుకు కోడళ్ల హృదయ విదారక రోదనలు, వచ్చిన వాళ్ల పరామర్శలు వింటూ వెర్రి ఆవేశాన్ని తెచ్చుకోసాగింది. పాంచభౌతికమైన శరీరంలో ఉన్నప్పుడు ఆమెకు ఏనాడు ఆవేశం కలుగలేదు. జీవచ్ఛవంలా బతికింది. కానీ కట్టి వదిలిన ఆమె ఆత్మ ఇప్పుడు ఆవేశంతో ఊగిపోసాగింది. నేను దొడ్డ ఇల్లాలనా, పరోపకార పరాయణురాలినా, పరమ పవిత్రురాలినా? ఆ మగ మహారాజు, అదే నా తండ్రి, నేను పుట్టినప్పుడు తన ఇంట్లోకి మహాలక్ష్మి దయచేసిందంటూ ఆనందంతో గంతులేయలేదు సరికదా, ఈ గుండెల మీద కుంపటి ఎక్కడ దాపురించిందిరా అని మగదేవుళ్ళను తలుచుకుంటూ కుళ్ళి కుళ్ళి ఏడ్చాడట. అక్కడికి బాగానే ఉంది, కానీ నాకంటూ ఒక వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకొనిచ్చాడా ఆ పితృదేవుడు. పాట పాడితే బజారు మనిషిని అవుతానట, నాట్యమాడితే వెలయాలనవుతానట. సృష్టిలోని ఏ జీవి అయినా సరే అది మొగదైతే మాత్రం దాని కేసు కన్నెత్తి చూడకూడదట. అట్లా చూస్తే వంశప్రతిష్ఠ బుగ్గైపోతుందట. అప్పుడే నేను చచ్చిపోయాను. అయినా ఇంకా ఎక్కడన్నా కొన ఊపిరి మిగిలి ఉందేమోనన్న శంకతో మరొక మగ మహారాజు నాకు మొగుడుగా దాపురించి నన్ను నానా చిత్రహింసలు పెట్టి పైశాచిక ఆనందాన్ని పొందాడు. నా జీవితాన్ని ఇంకో దారిలోకి మళ్లించి తన అభిరుచులకు అనుగుణంగా ఆడే బొమ్మగా నా చేత కుప్పిగంతులు వేయించాడు. అప్పుడు మరొక్కసారి నేను చచ్చాను. అయినా నాలో జీవం ఉందేమోనని మగాళ్ళకి అనుమానమే. అందుకే నాకు కొడుకు రూపంలో మరొక రాక్షసుడు అవతరించి ఇదిగో ఇంతవరకు ఈడ్చుకుని వచ్చాడు. నా మొగుడు పూసిన రంగును తుడిచేసి నా వేషాన్ని మార్చేసి నన్ను భ్రష్టు పట్టించి మళ్లీ తనకిష్టమైన మరొక పాత్రలో నా చేత నటింపచేశాడు. అప్పుడు మూడవసారి మళ్ళీ నేను చచ్చాను. ఇంకా నాలో జీవం ఏం మిగిలి ఉందని ఇప్పుడు చచ్చిపోయానని మీరంతా అనుకుంటున్నారు. అర్థమవుతోందా ఆడాళ్ళు? క్షమయా ధరిత్రి అని, స్త్రీ అంటే శక్తి స్వరూపిణి అని, కీర్తి శిఖరాన్ని అధిరోహించే ప్రతి పురుషుడికి ఒక స్త్రీ ప్రేరణగా ఉంటుందని ఈ మగవాళ్లు కూసే కారుకూతల్ని నమ్మి భంగపడి మీ బతుకుల్ని యుగ యుగాలుగా తగలబెట్టుకుంటున్నారే. ఎప్పటికైనా ఏ ఒక్క ఆడనలుసుకైనా జ్ఞానోదయం కలిగి ఈ వ్యవస్థ మీద తిరుగుబాటు చేస్తుందా? జానకమ్మ ఆత్మ మౌనంగా క్షోభిస్తూ ఉండగానే ఆమె శరీరానికి దహన సంస్కారాలు జరిగిపోయాయి. అప్పటికి తేజ భార్య గర్భవతి. మగవాళ్లు తమ జీవితాలను సార్థకం చేసుకోవడానికి చేసే యజ్ఞాలలో సమిధలుగా యథాప్రకారం ఆడవాళ్లు ఆహుతవుతూ ఉండగా మరికొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. పుత్రకాండ సమాప్తం.
భరతవాక్యం, భారతి వాక్యం. తేజ అప్పుడే ఆఫీసు నుంచి ఇంట్లోకి అడుగు పెడుతున్నాడు. అక్కడ కనిపించిన దృశ్యం అతడిని నిర్ఘాంతపోయేలా చేసింది. టేపు రికార్డర్లోంచి ఏదో జావళి వినిపిస్తోంది. తదనుగుణంగా చెంగు చెంగుమని నర్తిస్తున్న తన కన్న కూతురు జానకిని చూసి ఆవేశంతో ఊగిపోతూ ఎదరకు వెళ్ళాడు తేజ. పాపిష్టిదానా, మన ఇంటా వంట లేదు, ఆడది బరితెగించి తైతక్కలాడటం. ఆడదానివై పుట్టాక ఎంత అణకువగా ఉండాలి. ఎప్పుడైనా ప్యాంటు చొక్కా కేసి కన్నెత్తి చూచావో అట్లకాడ తెచ్చి వాతలెడతా. నీ కళ్ళు ఎప్పుడూ కాలి బొటన వేలని చూసుకుంటూ ఉండాలి, తెలిసిందా అంటూ ఆమెను చితకబాదడానికి చేతులెత్తాడు తేజ. అప్పుడు 7 సముద్రాలలోనూ ఉప్పెనొచ్చింది. సూర్య చంద్రాదులు గతులు తప్పారు. ఆఖరికి గాలి కూడా స్తంభించింది. జానకి ఆడపుల్లా గాండ్రించింది. ఓ మగమహారాజా, అక్కడే ఆగు. కన్న తండ్రిగా నీ స్థానాన్ని నీవు నిలుపుకోవాలన్నా, నా నుంచి భక్తి గౌరవాలను నువ్వు పొందాలన్నా నీ హద్దులలో నువ్వుండు. ఈ కాలచక్రం గతిని మార్చడానికే నేను పుట్టాను. ఇక నుంచి తూర్పును సూర్యుడు ఉదయించడు, సూర్యవాతి ప్రభవిస్తుంది. పాలకడలిలో శేషతల్పం మీద శ్రీమన్నారాయణుడు పాదాల లక్ష్మీదేవి ఒత్తుతున్నట్లుగా చిత్రించిన పటాలు పూజా మందిరాలలో ఉండవు. అలాంటి పతివ్రతల సినిమాలు ప్రదర్శింపబడవు. ఆడది మగవాడు పరస్పరం ప్రేమని, గౌరవాన్ని, ఆదరాన్ని, అభిమానాన్ని ఇచ్చిపుచ్చుకునే పద్ధతిలోనే సాంఘిక శాస్త్రాలు, ధర్మశాస్త్రాలు, నీతిశాస్త్రాలు పునర్లిఖించబడతాయి. అందుకోసం నేను సాగించబోయే పోరాటంలో నాతోటి ఆడవాళ్లే నాకు సాయపడకపోవచ్చు. మగవారు నాకు పగవారై నన్ను నిందలపాలు చేయవచ్చు. చిత్ర విచిత్ర రీతులలో నన్ను హింసించవచ్చు. అయినా సరే నేను ఒంటరిగానే పోరాటం సాగిస్తాను, విజయాన్ని సాధిస్తాను. ఆమె ఒక స్త్రీ ఆవేశంతో నినదిస్తోంది. అతడు ఒక పురుషుడు భయాతిరేకంతో చేష్టలు దక్కి మ్రాన్పడి నిలుచుండిపోయాడు. మీరింతవరకు అప్పుడూ ఇప్పుడూ ఓ జానకి కథ విన్నారు. రచన శ్రీ పెయ్యేటి రంగారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 2005వ సంవత్సరం మే 19వ తేదీ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురితమయ్యింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.